Welcome back. మరణమే మనిషి జీవితానికి చివరి అంకం కాదు అంటున్నారు పరిశోధకులు. చావు తర్వాత కూడా మూడో దశ ఉంటుంది. జీవి మరణించిన కణాలు ప్రాణంతోనే ఉంటాయట. ఈ విషయంపై జరుగుతున్న పరిశోధనలు త్వరలో తేలిపోనున్నాయి. అంటే చావు రహస్యం బట్టబయలు కానుందంటున్నారు నిపుణులు. దానికన్నా ముందు పుట్టుక గురించి చూడాలని అంటున్నారు శాస్త్రవేత్తలు. నిజానికి మనిషి భూమి మీద పడగానే పుట్టుక మొదలవుతుందా, లేదా తల్లి కడుపులో పిండం జీవం పోసుకోగానే జరుగుతుందా? అలాగే తుది శ్వాస విడిచాక మరణాన్ని ధృవీకరిస్తామా, లేక బ్రెయిన్ డెడ్ అయ్యాక చావును డిసైడ్ చేస్తామా? మనిషి పుట్టుక చావులోనే ఇన్ని సందేహాలు అనుకుంటే జీవం మరణం మాత్రమే కాకుండా మూడో దశ కూడా ఒకటి ఉందని అమెరికా శాస్త్రవేత్తలు తాజాగా గుర్తించారు. ఇంతకీ అసలేంటా దశ, దాన్ని ఎలా నిర్ధారించారు అన్నది చూసే ప్రయత్నం చేద్దాం. మనకు అనాదిగా తెలిసి ఏ ప్రాణికైనా జీవం మరణం అని రెండు దశలే ఉంటాయని అనుకున్నాం. అయితే పుట్టుక చావు మాత్రమే కాదు, మూడో దశ కూడా ఉందంటున్నారు పరిశోధకులు. వివరంగా చెప్పాలంటే గుండె కొట్టుకోవడం ఆగిపోయి శ్వాస తీసుకోలేని స్థితిని అది మరణం అని అర్థం చేసుకుంటాం. అయితే మనిషి చనిపోయాక కూడా మనుషుల్లో వెంట్రుకలు గోళ్లైతే కొన్ని రోజుల వరకు పెరుగుతూనే ఉంటాయట. కొన్ని అవయవాలు మాత్రం కొన్ని గంటల పాటు పనిచేస్తూనే ఉంటాయి. అందుకే అవయవదానం అనేది సాధ్యపడుతుంది. అయితే మనిషి చనిపోయాక కూడా అవయవాలు ఎలా పనిచేయగలుగుతున్నాయి అన్న అంశంపై పరిశోధకులు తాజాగా ప్రయోగాలు చేశారు. జీవి మరణం తర్వాత కూడా అవయవాల్లోని కొన్ని కణాలు పనిచేయడమే ఇందుకు కారణమని గుర్తించారు. జీవం మరణానికి సాధ్యనున్న ఈ దశను భిన్నమైన మూడో దశగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్నారు. మరణించిన వారి శరీరంలోని ఓ అవయవం నుంచి తీసుకున్న కణాలు ఒక మల్టీసెల్యులర్ గా ఏర్పడి మళ్లీ జీవం పోసుకోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రవేత్తలు ఊహిస్తున్నారు. వారి ఈ ఆలోచనే ప్రయోగానికి దారితీసింది. అదే జరిగితే ఒకే జీవికి సంబంధించి జననం, మరణం, పునఃజననం అనే చక్రం సాధ్యమయ్యే అవకాశంపై ఓ అవగాహన రానున్నట్లు వారు చెబుతున్నారు. అయితే మనిషి చనిపోయాక కూడా ఆ కణాలు ఎలా పనిచేస్తున్నాయి, ఏ మెకానిజం వాటిని అలా పని చేయనిస్తుంది అనే ఆసక్తికర చర్చ పరిశోధకుల్లో మొదలైంది. దీంతో మరింత లోతుగా పరిశోధించిన శాస్త్రవేత్తలు చివరకు ఓ నిర్ధారణకు వచ్చారు. మనిషి మరణించినప్పటికీ సరైన పరిస్థితుల్లో కణాలను భద్రపరిచినప్పుడు అవి తిరిగి జీవాన్ని పోసుకుంటాయని ఈ ప్రయోగం ద్వారా తెలుసుకున్నారు. ఈ కణాలకు సరైన విధంగా పోషకాలు, ఆక్సిజన్ అందించగలిగితే అవి మల్టీసెల్యులర్ వ్యవస్థగా ఎదుగుతూ మనిషి బతికి ఉన్నప్పుడు జరిగే జీవక్రియలను కూడా కొనసాగించగలవని తెలుసుకున్నారు. మూల కణాల నుంచి జీవులను సృష్టించడం ఇదే తరహా విధానం అని గుర్తు చేశారు. అంతేకాదు, జీవి మరణించినప్పటికీ ప్రాణంతో ఉండే కణాలు గతంలో తమ సజీవ శరీరంలో ఉన్నప్పుడు చేయలేని కొత్త పనులను కూడా చేయగలవని, వాటి ఆకారంలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. వారి ప్రయోగాల్లో భాగంగా చనిపోయిన కప్ప చర్మ కణాలను తీసి ఓ ల్యాబ్ లో ప్రత్యేక పరిస్థితుల్లో శాస్త్రవేత్తలు భద్రపరిచారు. ఆ కణాలు జెనోబాట్స్ అనే బహుళ కణ జీవిగా రూపాంతరం చెందడాన్ని గమనించారు. అయితే కొత్తగా ఏర్పడిన జీవి గతంలో కంటే భిన్నంగా ప్రవర్తించడాన్ని గుర్తించారు. అంటే కప్ప సజీవంగా ఉన్నప్పుడు స్రవాలను పంప్ చేయడానికి ఉపయోగపడ్డ సిలియా జెనోబాట్ కు మారాక ముందుకు కదలడానికి సాయపడ్డట్టు గమనించారు. ఇక మరణించిన మనిషి ఊపిరితిత్తుల్లోని కొన్ని కణాలను ప్రత్యేక పరిస్థితుల్లో భద్రపరిస్తే అవి సొంతంగా ఒక సూక్ష్మ రూపాన్ని సంతరించుకుని దానికదిగా పనిచేసుకునేంత శక్తిని సంతరించుకోవడం శాస్త్రవేత్తలను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఈ విషయాలన్నీ క్రోడీకరించి చూస్తే మరో కొత్త విషయాన్ని కనుగొనడం జరుగుతుంది. అదేంటనేది మరికొద్ది కాలంలోనే తెలియనుందని వారంటున్నారు. పుట్టక ముందు నువ్వెవరు, మరణించాక నువ్వేమవుతావు అనే తత్వపరమైన భావాలు, ఆత్మల ఊహాగానాలు, చావు గురించిన రహస్యాలు ఇప్పటి వరకు కథలుగానే ఉన్నాయి. కానీ ఎక్కడా శాస్త్రీయ పరంగా రుజువైన దాఖలాలు లేవు. అందుకే సైన్స్ వాటిని మూఢనమ్మకాలుగా చూస్తుంది. అయితే పరిశోధకులు తాజాగా గుర్తించిన థర్డ్ స్టేట్ తో చావు గురించిన గుట్టు ఒక్కొక్కటిగా విడిపోయే అవకాశం ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. పురాణాల్లో మనం ఎన్నో సందర్భాల్లో తెగిపడిన అవయవాల నుంచి కొత్త రూపాలు పుట్టుకురావడం గురించి విన్నాం. నిజ రూపం కన్నా భారీ రూపాలతో అవి సాక్షాత్కారం అవడం గురించి చెప్పుకున్నాం. కానీ అవన్నీ నిజమేనేమో అన్న అనుమానం వచ్చేలా ఇప్పుడు జరుగుతున్న పరిశోధనలు కొత్త కథలు చెబుతున్నాయి. మానవాళికి ఇంకా అర్థం కాని విషయాల్లో సృష్టికి మూలం ఎవరు అని, అంతరిక్షం ఎంత విశాలంగా ఉంటుందో తెలియదు, భూ అంతర్భాగంలో ఏం జరుగుతుందో తెలియదు, చనిపోవడం కూడా తెలియదు. అసలు చనిపోవడం అంటే ఏమిటి? మనిషి చనిపోయి ఎటు వెళ్తాడు అన్నది ఆలోచిస్తే వేదాంతం ముందుకు వస్తుంది. నిజానికి ఈ విషయం గురించి ఎవరికి తెలిసే అవకాశం ఉండదు. ఎందుకంటే చనిపోయిన వారెవరూ బతికి వచ్చి తమకు చనిపోయాక ఇలా జరిగిందని ఎక్కడా చెప్పలేదు. మానవాళికి అర్థం కాని ప్రశ్నల్లో ఇది కూడా ఒకటి. ఇది మరణం అంటే అని ఆధారాలతో చెప్పడం జరగలేదు. చనిపోయాక ఏం జరుగుతుందనే విషయంపై ఎవరికీ స్పష్టత లేదు. సైన్స్కే ఈ విషయం ఇప్పటికీ అంతుబట్టలేదు. ఇప్పుడు ఆ విషయంపైనే శాస్త్రవేత్తలు పరిశోధనలు చేస్తున్నారు. గుండె సరిగ్గా నిమిషానికి డెబ్బై రెండు సార్లు ఎందుకు కొట్టుకుంటుందో తెలియదు. రక్తం నిరంతరం ఎందుకు ప్రవహిస్తుందో తెలియదు. అది ఆగిపోతే ఏం జరుగుతుందో మాత్రం ఇప్పుడు తెలుసుకున్నారు. కానీ మన దేశంలోని ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెప్పిన ప్రకారం మనిషి చనిపోయాక అతని ఆత్మ శరీరం నుంచి విడిపోతుందని, తరువాత ఆ ఆత్మ కొత్త శరీరంలోకి చేరుతుందని చెప్తుంటారు. ఇక్కడే మనిషి పునర్జన్మ ప్రారంభమవుతుందని చెప్తుంటారు. పురాణాల్లో ఉండటమే కానీ దానికి శాస్త్రీయంగా ఆధారాలు, రుజువులు లేవు. ప్రపంచంలో ప్రతి విషయంపై నిరంతరం పరిశోధనలు, అధ్యయనాలు జరుగుతుంటాయి. అలా జరగడం వల్లనే మానవాళి ఇంతగా అభివృద్ధి సాధించగలిగింది. కానీ ఆ పరిశోధనలే లేనట్టయితే ఏ విషయంపైనా అవగాహన ఉండదు. రీసెర్చ్లు, అధ్యయనాలు లేకుండా ముందుకు పోవడం అంటే చీకట్లో టార్చ్ లైట్ లేకుండా ప్రయాణించడం లాంటిదే. అందుకే దేన్నైనా గుడ్డిగా నమ్మడం కంటే దానిపై అధ్యయనం జరిపించడమే శ్రేయస్కరం అంటారు మేధావులు. అందుకే మరణం తర్వాత జననం అన్నది ప్రస్తుతానికి మాత్రం ఊహాజనితమే అంటున్నారు పరిశోధకులు. మనిషి తన గురించి తాను తెలుసుకున్న వెంటనే వచ్చిన అనుమానం తన మరణం గురించే అన్నది నిర్వివాదాంశం. మనిషిని నడిపించే ప్రకృతి ఏర్పరిచిన అన్ని అవకాశాలపై విస్తృతంగా పరిశోధనలు జరుగుతున్నాయి. మరి కాసేపట్లో చనిపోయే వారి చివరి క్షణాలకు సంబంధించిన అభిప్రాయాలను విశ్లేషించారు. వారు ఏదైనా కొత్త విషయం చెబుతారేమోనని చూశారు.
అన్ని మతాలు పురాణ కథలను స్టడీ చేశారు. కానీ ఎక్కడా అవి శాస్త్రానికి అందలేదు. చనిపోయేవారు ఆ చివరి క్షణంలో చీకట్లోంచి వెలుగుకు వెళ్తున్న కథలు, ప్రకాశవంతమైన వెలుగులు, ఇలా చాలా రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు. కానీ అవి ఆధారరహితంగా ఉన్నట్లు తెలుసుకున్నారు. వీటన్నిటిపై అధ్యయనం చేసిన వైద్య నిపుణులు అవన్నీ మనిషి చనిపోయే సమయంలో మెదడులో తలెత్తే భావావేశాలుగా గుర్తించారు. మెదడు ఒకసారి ఆగిపోయాక ఆ వ్యక్తి జ్ఞాపకాలు ఆపై చరిత్రగానే మిగిలిపోతాయి. ఆపై మరో జననం అన్న ప్రసక్తే లేదని తేల్చారు నిపుణులు. మనిషి శరీరం మొత్తం కణజాలంతో నిండిపోయి ఉంటుంది. అవన్నీ ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ తో తయారైనదిగా ఉంటుంది. ఇవి మాత్రమే ఇప్పటి వరకు గుర్తించడం జరిగింది. కానీ ఈ మధ్యలో మరణం తర్వాత జననం, ఆత్మల సందర్భం ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. రేపటి కాలంలో ఈ విషయంపై స్పష్టత వచ్చే అవకాశం లేకపోలేదు. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఇండెప్త్ లో మరో అంశాన్ని చూద్దాం. Stay tuned.